ఉక్రెయిన్కు మిలిటరీ సాయాన్ని అమెరికా తాత్కాలికంగా నిలిపివేసింది. తద్వారా యుద్ధ విరమణకు సంధి షరతులు ఒప్పుకోవాలని జెలెన్స్కీపై అగ్రరాజ్యం ఒత్తిడి పెంచుతోంది. రష్యా దండయాత్ర మొదలయ్యాక ఉక్రెయిన్ మిలిటరీ ఖర్చులో దాదాపు సగభాగం అమెరికా భరించింది. తాజాగా మిలిటరీ సాయాన్ని నిలిపివేయడంతో అది ఉక్రెయిన్కు పెద్ద ఎదురుదెబ్బగా భావిస్తున్నారు. ట్రంప్, జెలెన్స్కీ మధ్య మాటల యుద్ధం జరిగిన కొన్ని రోజుల్లోనే అమెరికా ఈ నిర్ణయం తీసుకోవడం గమనార్హం.
ఇటీవలే మీడియా ఎదుట ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో వాగ్వాదానికి దిగిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆ దేశానికి షాక్ ఇచ్చారు. ఉక్రెయిన్కు అందించే మిలిటరీ సాయాన్ని నిలిపివేశారు. తక్షణమే అమల్లోకొచ్చిన ఈ ఆదేశాల వల్ల ఉక్రెయిన్కు ఒక బిలియన్ డాలర్ల విలువైన మిలిటరీ సాయం నిలిచిపోనుంది. వీటిలో రాకెట్లు, యాంటీ ట్యాంక్ ఆయుధాలు, మందుగుండు సామాగ్రి సహా ఇతర సైనిక సామాగ్రి ఉంది. అమెరికా నుంచి పోలాండ్ ఆయుధ డిపోలకు చేరుకొని అక్కడి నుంచి ఉక్రెయిన్కు తరలించాల్సిన ఆయుధాలు కూడా నిలిచిపోనున్నాయి. యుద్ధం ముగిసేలా ఉక్రెయిన్పై ఒత్తిడి పెంచేందుకే ట్రంప్ ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. రెండు వేల ఇరవై రెండులో ఉక్రెయిన్పై రష్యా దండయాత్ర మొదలయ్యాక ఇప్పటి వరకు అరవై ఐదు పాయింట్ తొమ్మిది బిలియన్ డాలర్ల సైనిక సాయాన్ని కీవ్కు అమెరికా అందించింది. తాజాగా మిలిటరీ సాయం నిలిపివేస్తూ అమెరికా తీసుకున్న నిర్ణయం ఉక్రెయిన్కు ఎదురుదెబ్బలా నిలవనుంది. యుద్ధాన్ని ముగించడం సహా ఉక్రెయిన్లోని అరుదైన ఖనిజాల తవ్వకానికి అనుమతించాలని అమెరికా చేసిన ప్రతిపాదనలకు జెలెన్స్కీ అంగీకరించలేదు. భవిష్యత్తులో తమపై రష్యా ఏదైనా దురాక్రమణకు పాల్పడితే రక్షణ కల్పించాలని ఆయన ట్రంప్పై ఒత్తిడి చేశారు. ఇది అమెరికా అధ్యక్షుడు ట్రంప్, ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ కు ఆగ్రహం తెప్పించింది. సాయం అందించిన అమెరికాకు జెలెన్స్కీ కృతజ్ఞత చూపడం లేదని వారు మీడియా ముందే మండిపడ్డారు. ఇరు దేశాల మధ్య చర్చలు కాస్త రసాభాసగా మారడంతో ఖనిజాల ఒప్పందంపై సంతకం చేయకుండానే శ్వేతసౌధం నుంచి జెలెన్స్కీ బయటకొచ్చేశారు. అయితే అగ్రరాజ్యంతో ఖనిజాల ఒప్పందానికి తాము సిద్ధమేనని లండన్లో ఐరోపా దేశాధినేతల సమావేశం అనంతరం జెలెన్స్కీ పేర్కొన్నారు. అమెరికాకు ఉక్రెయిన్ ప్రజలు ఎప్పుడూ రుణపడి ఉంటారని ట్రంప్తో మరోసారి భేటీకి వెళ్తానన్నారు. రష్యాతో యుద్ధం ముగింపు ఇంకా సుదూర తీరంలోనే ఉందని, అప్పటి వరకు అగ్రరాజ్యం సహకారం అందుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలోనే వాషింగ్టన్ మిలిటరీ సాయం నిలిపివేయడం గమనార్హం. రష్యాతో యుద్ధం మొదలయ్యాక ఉక్రెయిన్ మిలిటరీ కోసం వెచ్చించిన దాదాపు సగం ఖర్చు అమెరికానే భరించింది. ఇప్పుడు అమెరికా నుంచి సాయం నిలిచిపోవడంతో ఆ లోటును ఐరోపా దేశాలు భర్తీ చేస్తాయా లేదా అనేది ఆసక్తికరంగా మారింది.